Kanakamma, Kanakamma, తేవాలో నాకు తెలియదు.
మరి తెలియదు, నేను వచ్చే కనకాలి కదా, ఎందుకు తెచ్చావు అవి?
నువ్వు కరీంనగర్ పోయినావు, నేను సడన్ గా తీసుకున్న డబ్బులు నా దగ్గర అప్పుడు ఉన్న డబ్బులతో తీసేసుకున్నా.
ఈ కళ్ళు చూడు ఎలా.
నీకు ఇంకేం సరుకులు కావాలో చెప్పు, నేను తీసుకొస్తాగా. నీకు తీసుకురాకపోతే నువ్వు టెన్షన్ పడాలి. కళ్ళజోడు పెట్టుకో, సరుకులు కనిపించవు.
ఏమండి సరుకులు కొన్నాడండి, చూడండి ఒకసారి. చూసారా? ఇగోనండి సరుకులు. దీంట్లో ఏమేమి ఉన్నాయి మీకు చూపించాను. మీరు వీడిని ఏంటి ఎందుకా చూపించొద్దా?
వద్దులే kanakam, ఎందుకు చూపిస్తావా?
మరి నువ్వు సరుకులు కొన్నప్పుడు చూపించొద్దా?
వద్దులే kanakam, దేనికి?
చా, ఇది సబ్బండి.
వద్దులే kanakam, నీకు ఇంకేం కావాలో చెప్పు, నేను తీసుకొస్తా అంటున్నాగా.
యాక్షన్ చేయకే. అయినా చెప్పొద్దు, అందరికీ చెప్పాలి.
వద్దులే kanakam.
ఇది పెసరపప్పు, ఇది
కళ్ళజోడు తీసి గుర్తుపట్టు.
ఇదేంటిది? గోధుమ పిండా?
రాగి పిండి.
రాగి పిండా? ఓకే.
రాగి పిండి కాదు, జొన్న పిండి.
ఇది అమ్మని ఇది తిట్టకూడదు కానీ కనీసం ఒక అర కేజీలో కేజీలన్నా తీయాలి కదా.
అర కేజీనే అది, అర కేజీ.
అర కేజీ ఉన్నాయివి. ఇవేంటి?
ఉల్లిగడ్డలు,
అయ్య బాబోయ్,
ఉల్లిగడ్డలు ఆల్రెడీ 3 కిలోలు ఉన్నాయి ఇంట్లో. అదిగో కనిపించట్లేదా ఇక్కడ?
నా ఇంట్లో కూడా నీకెందుకు? నా ఇంట్లో కూడా నీకు ఎందుకు? నువ్వు సరుకులు నువ్వు తెచ్చావా లేదా? అది కావాలి. పసుపు అండి.
ఇంట్లో పసుపు లేదనే పసుపు తీసుకున్నా.
ఈ కేజీయా?
ఈ ఒక పావు కిలో.
ఈ పావు కిలో 100 గ్రాములు కొట్టానంటే ఇది పుచ్చుకొని ఎదవేషం.
పావు కిలో అంటే
పావు కిలోకి ఎన్ని వస్తాయి? ధనియాలు అన్ని వస్తాయి. ఎదవేషం చేయకు.
సరేలే, నువ్వు అనుకున్న అన్ని.
ఇదేంటి?
ఎల్లిపాయలు, అల్లం. ఆల్రెడీ ఎల్లిపాయలు ఉన్నాయి, అనవసరంగా తెచ్చిండే నేను.
ఓకే, నువ్వు తెచ్చావా లేదా?
షాంపులు,
షాంపూ అండి.
షాంపూ అండి. ఇంత క్లియర్గా చూపించడం అవసరమా ఇప్పుడు?
ఇది కాఫీ పొడి. చెప్పాలి కదా అందరికి. నీవు కోట శ్రీనివాసరావు ఏం చేసాలో చెప్పాలి. అయ్యమ్మ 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 అమ్మ బాబు.
రామోయ్ పరమేశ్వర ఈశ్వర ఎక్కడున్నావు నాయన?
4 ప్యాకెట్లు ఏమో తీసుకున్నా సరుకు ప్యాకెట్లు, యాక్షన్ చేయొద్దు.
ఇగో చూపెడుతున్నాను కదా, అది వేస్తున్నాను కదా.
చూపి. 2 ప్యాకెట్లు వచ్చినాయి, ఎన్నో వేసినా మరి ఎంతకి.
చింతపండు, గొప్ప చింతపండు అండి.
చింతపండు
ఏమండి 4 కేజీలు చింతపండు కొన్నాడండి, చూసారు కదా, బాగా చూడండి మీరు. ఇది నాకు కూడా వీడియో పంపు, నేను పెట్టుకుంటున్నా దాంట్లో. జీలకర్ర అండి.
kanakam ఏంది kanakam నువ్వు ఇంతకు పరువు తెస్తున్నావా నాది, లేకపోతే నువ్వు పొగుడుతున్నావా నన్ను? మరి నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎట్టుంది తెలుసా?
పొగట్లేదు, పరువు తీయట్లేదు. నువ్వు తీసింది, నువ్వు నేను నిద్రపోయి లేసాను కాబట్టి ఇదిగో
బా ఎన్ని తెచ్చాడ్రా నాయన అన్నట్లుంది. మైసూర్ శాండల్ తెచ్చిన నువ్వు వైట్ అవ్వాలని. ఏంటి తెలుసా, అసలు దొరకవు కూడా ఇవి ఇక్కడ, దొరకవు కూడా ఇవి తెలుసా? ఏంటి తెలుసా
బిల్లు ఎన్ని లక్షలు అయిందమ్మా దీనికి బిల్లు చెప్పమ్మా, దీనికి బిల్లు ఎన్ని లక్షలు అయింది?
kanakam? అసలు నా దగ్గర డబ్బులు ఉంటాయా నీకు తెలుసుగా.
ఇదేంటి
నీకు సరుకులు తెస్తాను మాట ఇచ్చిన కాబట్టి తెచ్చిన. కనిపించట్లేదా ఏంటియో? కనిపించట్లేదా?
టీ పొడి,
టీ పొడి.
ఇది రవ్వ.
ఏంటి అది? ఇట్లాంటి భలే గుర్తుపడతావు.
ఇదేంటి బొంబాయి రవ్వ లేకపోతే ఇడ్లీ రవ్వ?
కనిపించట్లేదా?
ఇదేంటి నూనె ప్యాకెట్.
నూనె ప్యాకెట్.
ఓకే, అదొకటే పెద్ద పేమెంట్.
kanakam అట్లా అనకు kanakam నువ్వు.
మరి ఏమంటున్నా, పంచదార ఇది ఒకటి, రెండు పెద్ద ప్యాకెట్లు, కేజీ కేజీ.
ఛీ,
టీ అనుకో, ఎందుకు టీ అంటున్నావు?
మరి లేకపోతే 2 ప్యాకెట్లే పెద్ద అంటావు.
ఇదేంటి
ఏంటిది అది నువ్వు తాగేది రోజు?
మరి అదే దగ్గర నేను తాగేదన్నా?
అది అది వేరు, ఇది వేరు.
మరి మళ్ళీ రెండు రకాలు తెచ్చావా? అమ్మా అమ్మా అమ్మా, ఈ సరుకులన్నీ సర్ది అయిపోయి గుండెలు నొప్పి, నీరసం వచ్చింది అమ్మో. ఈ సద్దులు ఈ సరుకులన్నీ లెక్కెట్టేటప్పుడు నీరసం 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 నీరసం.
XXX సోపులు తెచ్చిన.
ఎంత అయిందమ్మా బిల్లు?
బిల్లుతో నీకెందుకు?
మరి బిల్లు చెప్పాలి కదా, అడుగుతారు వాళ్ళు.
నీకు ఐటమ్స్ కనిపించినాయా కనిపించలేదా?
నాటకం ఆడకే, నువ్వు నాటకం ఆడుకో.
నీకు ఇంకేం కావాలి చెప్పు, అవి తీసుకొస్తా. ఇవన్నీ ముచ్చట్లొద్దు. నీకు ఇంకేం కావాలి? నాకు ఇది సరిపోలేదు, ఇంకా ఇంకా ఇంకో సంచి కావాలి అంటే తీసుకొస్తా. నీకు ఇంకో సంచి కావాలి.
ఏమండి చూశారు కదా, ఒకసారి ఇట్లు కూడా ఇలా తీయమ్మా, ఇట్లు కూడా ఒకసారి ఇలా తీ. ఏమండి చూశారు కదా, కొత్త కొంటోడు పొద్దురగడంటండి, షాప్ సర్దుకుంటూ ఉంటాడంట. అలా కొత్త కొంటోడు నాకు కొన్నాడండి ఇవన్నీ సరుకులు. అయ్యో బాబు, ఈ లెక్క వేయటానికి నాకు గుండెలు ఇలా లాగేసినాయండి, ఇలా ఇలా నొప్పి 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 ఇవన్నీ కూడా. మరి మీరు ఏమి వాటికి సొల్యూషన్ ఇస్తారో ఇచ్చుకోండి, నాకు తెలియదు. ఎంత అంటే చెప్పరంటండి, చెప్పాలి కదండి, సరుకులు ఎంతో చెప్పాలి కదా.
నీకు సరుకులు కావాలా, రేటు కావాలా?
దాంట్లో పల్లీలు లేవు, ఇవి లేవు, అవి లేవు, అవి లేవు.
నీకేమేం కావాలో నాకు వాట్సాప్లో పెట్టు. ఇదిగో నాకు పల్లీలు కావాలి, ఇదిగో ఇంకా ఇది మిస్ అయింది అని చెప్పు. ఆ మిస్ అయింది నేను తీసుకొస్తా.
కారం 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 ప్యాకెట్ లేదు,
క్యాంకు క్యాంకు అనుకుంటా. కారం లేదు. ఇంకా ఏమేమి మిస్ అయినాయి?
పల్లీలు లేవు.
పల్లీలు, ఇంకా చెప్పు.
పేస్ట్ ఇది.
టూత్ పేస్ట్, ఇంకా బ్రష్ కూడా దాంతోపాటు.
ఓకే.
ఇంకా
ఇవన్నీ చూస్తే 500 కూడా ఉండవండి. తెలుసా అండి?
kanakam ఎందుకు kanakam నూనె ప్యాకెట్ ఒక్కటే?
ఏమండి 500 ఉండవు సరుకులు.
kanakam నూనె ప్యాకెట్ ఒక్కటే 160 రూపాయలుగా kanakam.
నాకు అనవసరం మళ్ళీ రేటు చెప్పు మరి. మరి రేటు చెప్పు.
మరి చెప్పు, మరి నూనె ప్యాకెట్ ఒక్కటే నీకు 160 రూపాయలు చూపిస్తుంది. మళ్ళా ఇదేంది నువ్వు రాగి పిండి తాగేదే?
ఒరే పిచ్చోడా, నేను అన్నది నువ్వు చెబుతావని చెప్పాను. మరి చెప్పు ఎన్ని సరుకులు.
రాగి పిండి నూనె చూసుకుంటేనే
ఇప్పుడు నా బిడ్డలో, నా అమ్మలో, నా తమ్ముళ్ళు, నా అన్నయ్యలు అందరూ అడుగుతారు. అగో ఆడి ఆడి పొయ్యోడు ఎప్పటి నుంచో నాకు ఇంతన్నాడు నా సంక.
ఇప్పుడు నూనె ప్యాకెట్
ఇప్పుడు కూడా నేను వచ్చేస్తాను, నీకు డబ్బులు ఇచ్చేస్తాను అన్నాడు. అయ్య బాబోయ్!
రాలేదా?
మీరిద్దరు రాలేదు.
ఆహా.
అమ్మోయ్! అమ్మ అమ్మ మీ మాయమండిపోయింది బాబోయ్! పరమేశ్వర సాయిశ్వర.
అన్నా చూడన్నా పొయ్యి అన్నా, ఇద్దరిని తిడుతుంది నిన్ను నన్ను.
నేనేమి తిట్టట్లేదమ్మా, అంటున్నాను అంతే. నాకేం పనమ్మా తిట్టడానికి. పోయే నీ చేతనైందో తెచ్చావు అంతే.
kanakam నా చేతనైంది నేను తెచ్చినా. నిన్న హాస్పిటల్లో పడిపోతే హాస్పిటల్లో చూపించుకున్నా. ఏంది kanakam నిన్న జ్వరం వచ్చి పడిపోయినావుగా.
మరి నేను పడిపోయాను అక్కడ.
రాత్రి కూడా ఊ ఊ ఊ ఊ అంటున్నావు.
వాంతులు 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 నేను పడిపోయాను కదా.
kanakam నేను లేనుగా అక్కడ. నేను ఉండుంటే నిన్ను కాపాడుకోనా kanakam? ఎందుకు kanakam ఇలా చేస్తున్నావు నువ్వు? ఛీ, దీనమ్మ జీవితం.
ఏడవకమ్మ
తెచ్చినోడికి కూడా సాటిస్ఫాక్షన్ లేదు.
ఏడవకమ్మ ఏడవక బిడ్డ.
పోనీలే ఏదో ఒకటి తెచ్చిండు, 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టాడు, అలాంటిది తెచ్చిండులే పోనీలే అని కూడా నువ్వు నన్ను కొంచెం కూడా ఇదిగా నువ్వు నన్ను అనలేదు.
అయ్యి బిడ్డ,
సల్లంగుండు నూరేళ్ళు అని కూడా చెప్పట్లేదు. ఛీ
ఎంత కష్టపడ్డావు బిడ్డ, ఇవన్నిటికి ఎంత కష్టపడ్డావు నువ్వు. ఎంత గోసెట్టి కష్టపడి ఇలా చెమట ఓర్చి కష్టపడి నాకు తెచ్చావు బిడ్డ. చిన్నోడు అయినా
kanakam నువ్వు
ఎంత కష్టపడ్డావు నాయన. నా గురించి ఎంత కష్టపడతావు అనుకోలేదు నాయను. ఇన్ని సరుకులు కొంటావు అనుకోలేదు నాయను. అందరూ ఏడుస్తున్నారు నీ గురించి నాయనో. నువ్వు ఇంత పని చేస్తావని నేను అనుకోలేదు నాయనో. ఎన్ని సరుకులు కొన్నావు నాయనా. ఇలా చూపించు నాయన, ఈ సరుకులన్నీ చూపించు. ఈ సరుకులన్నీ చూసి ఎన్ని కష్టాలు వచ్చేసినాయ్యా, నా కళ్ళ నీళ్ళు నీరు తూరిపోయి.
kanakam నువ్వు ఏడ్చినట్లేదు kanakam, నువ్వు నన్ను తిట్టినట్టుంది.
నేను తిట్టాను చేశాను, అందరికీ అర్థం అవుతుంది అక్కడ. నువ్వు తెచ్చిన సరుకులకి నిన్ను ఆశీర్వదించాలి, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని వాళ్ళు ఆశీర్వదించారని నీకు నేను దండం పెడుతున్నాను.
నువ్వు ఆశీర్వదించినట్లేదు.
ఓకే ఓకే చాలు.
ఇంక ఈ కూడా ఎందుకు ఇయ్యడం, తీసాపోతలే సంచిలో వేసుకొని. ఇంకెందుకు ఇష్టం లేదుగా నీకు, నచ్చలేదుగా, తీసుకొని పోతా మరి ఇంక నేను.
నేను నచ్చలేదని చెప్పలేదే. నువ్వు ఏడ్చావు, నేను ఏడిచాను.
నువ్వు ఆశీర్వదించలేదు మనస్ఫూర్తిగా.
నువ్వు దీవించావు, నేను దీవించాను కదా, ఇంకేం దీవించను?
దీవించు.
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండి 24 గంటలు పెళ్ళం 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 అని ఏడవకు.
మంచి పెళ్ళాం, మంచి పిల్లలు.
మే నెల పోయాక నువ్వు పెళ్ళం అని ఏడు. ఎందుకు ఊసిపోక పెళ్ళం అంటే నీకు నేను కొట్టిదే వస్తుంది పెళ్ళం, అర్థమవుతుందా? ఇగో ఈ పీనాసిది పీనాసోడు అని నిన్ను ఎలాగ ముట్టిది వస్తుంది.
అట్లా అనకు kanakam.
అమ్మా ఎవరైనా ఎంత ప్రేమతో తెచ్చినా నాకు సంతోషం చాలు.
అలసిపోయినావా?
కాకపోతే నువ్వు ఏడిచావు కాబట్టి నేను ఏడిసాను, నువ్వు నవ్వావు కాబట్టి నేను నవ్వాను. నువ్వు దీవించమన్నావు దీవించాను అంతే. పెళ్ళం పెళ్ళమని ఏడవకు, మే నెల దాటాక ఏడు పెళ్ళం కావాలి అప్పుడు వస్తుంది. ఈ లోపల నువ్వు ఏడవకు.
ఏడ్చినా రాదు.
ఏడ్చినా రాదు, అనవసరం. ఆయన ఏమన్నారు ఒక మాట, ఇంత ఇనేసి ఏమన్నా మళ్ళీ నాకు పెళ్ళం రాదు, పెళ్ళి అవ్వదండి అన్నారు. అవ్వా! అప్పుడు ఆయన ఏమన్నారు, ఓరి నాయన పెళ్లి పిచ్చెట్టుకుని ఉన్నదమ్మా నాయన, నాయన నువ్వు ఎన్ని అన్నీ ఉన్నా పెళ్లి పీటల మీద కూర్చొని తాడి కట్టి టైంలో పెళ్ళం లేసిపోతుంది, లేకపోతే నువ్వు తాడు వదిలేసి పారిపోతావు, రెండిట్లో ఏదో చేస్తున్నాను అన్నారు కదా. అందుకు నీకు ఉన్నది అలాగా లేదు.
ఎందుకంటావు అలా?
ఇప్పుడు నీకు అన్నీ నీ ఒంటి మీద దెయ్యం ఉంది తెలుసా, నా ఒంటి మీద దెయ్యం ఉంది, అందుకనేసి చెప్పారు.
హ్మ్. హ్మ్. పెళ్లి కాదంటావా ఈలోపు?
పెళ్ళి ఛీ బాబా.
పెళ్ళికి ఎంత తొందరపడుతున్నా అంత దూరం అవుతుంది.
అమ్మ దేన్నో దాన్ని తీసుకొచ్చేసి శుభ్రంగా దేన్నో దాన్ని తీసుకొచ్చేసి మరి గుళ్ళు ముడేసేసుకో, ఎక్కడ దుక్కుని రోడ్డు మీద దొరుకుతుంది ఎవరితో.
పెళ్లి కావట్లేదు.
అమ్మ నాకు మొగుడు రావట్లేదు మరి, నేనేం తేడవాలి, నేను ఏమన్నా ఎడుతున్నానా, ఎవరితో చెప్పుకుంటున్నానా? మూసుకున్నాను ఇలాగ, పెళ్ళి అవ్వలేదంటే మూసుకున్నా.
సంబంధాలు వస్తున్నాయి. కానీ ఎందుకో అప్పటికప్పుడు నా మూడే పాడైతుంది.
నీకు గ్రహపాటు బాగాలేదమ్మా, నాకు చూపించారు కదా, అసలు చూడగా నువ్వు వద్దంటున్నావు కదా, ఆశ్చర్యం వేసింది.
ఫస్ట్ ఓకే అని హ్మ్.
మొన్న నేను అక్కడ నాకు చూపించారు కదా ఇలాగ, బాగుంది పిల్ల బాగుంది గుండంగానే ఉన్నది నీ మీద కదా.
మొన్న కూడా సంబంధం వచ్చింది వద్దని చెప్పాలా నేను? హ్మ్. నేను ఎందుకు వద్దంటున్నానో నాకే తెలీదు. ఒక గంట కావాలనుకుంటా. ఇప్పుడు మా అమ్మోళ్ళు ఇదిగోరా సంబంధం వచ్చింది ఓకేనా అంటే, ఆ! ఓకే అంటా. తర్వాత నో అంటా. ఎందుకో తెలీదు.
వదిలేయమ్మా.
ఏం చేద్దాం పెళ్ళికి?
పోనీలే, పెళ్ళి కూడా వదిలేయమ్మా, నాకు సరుకులు తెచ్చావు నాయన సంతోషం, ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
జావ పెట్టు ఇంకా. ఇదిగో లేకపోతే టీ అన్న చెయ్యి. జావ ఏది? ఇదిగో జావ పెట్టు. పిల్లి చూడు ఎట్ట చూస్తుందో. తినేది ఏం లేదమ్మా ఇక్కడ.
ఇది జావ పిండా? ఇంకో పిండి ఏంటి మరి అది?
ఆ! అది అది దాంట్లో నువ్వు మిక్స్ చేసుకుంటావుగా పిండి. మిక్స్ మిక్స్.
అంటే
గోధుమ పిండి. గోధుమ పిండి అంటున్నా, బియ్యపు పిండి.
బియ్యం పిండా?
హ్మ్. పకోడీలు వేసుకుంటావుగా. పకోడీలు.
శనగపిండి, శనగపిండి ఇది ఇదా?
ఇదిగో శనగపిండి. ఆ!
ఓకే.
పెట్టు, జావ పెట్టు. ఇప్పుడే లేచా. ఇప్పుడే లేచిందండి kanakam పాపం. డోర్ కొట్టి నేనే లేపిన ఈరోజు.
కాదు, జావ పెట్టు అంటున్నావు కదా, ఇంక నువ్వు ఇక్కడ సిస్టేస్ రోజు తాగేస్తున్నావు, రాత్రి తినేస్తావు ఈ ఖర్చులకి.